Welcome to our channel Kalyani Dairy Farm అండి. మనం చూసుకోవచ్చు, ఈ వీడియోలో చూస్తున్న గేదెలు అయితే మనకైతే లోడ్ అయితే వెళ్ళిపోతున్నాయి. దీని హైట్ లెంత్ అయితే చూసుకోవచ్చు అండి. ఇదైతే మనకి హైదరాబాద్ కోసం తీసుకున్నామండి. ఫుల్ సైజు గేదె, ఫుల్ అంటే ఫుల్. దీని కింద వచ్చేసి మనకి ఫీమేల్ కాఫ్ ఉందండి. మీరు వీడియోలో చూస్తున్న దానికన్నా ఫుల్ సైజు. దీన్ని షార్ట్ వీడియో కూడా పెట్టడం జరిగింది. ఇది వైరల్ కూడా బాగా అయింది. ఈ గేదె అయితే మనకి హైదరాబాద్ కోసం తీసుకున్నామండి. చూసుకోవచ్చు, దాని కూడా మనకి ఈయన కరెక్ట్గా 3-4 రోజులే అవుతుంది. అడ్డర్ క్వాలిటీ కానీ అంతా చూసుకోవచ్చు. ఈ గేదె అయితే మనకి ఇంకో వారం రోజుల్లో హైదరాబాద్లో ఉండిద్దండి. మీకు గేదె క్వాలిటీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఇంకో పడ్డ అండి. ఇది కూడా మనకి రెండో ఈతలో ఉందండి. ఇది కూడా చాలా మంచి గేదె. ఇది వచ్చేసి మనం కల్వకుర్తి మహబూబ్నగర్ వాళ్ళకి తీసుకున్నాం. సారీ అండి, ఇది గుంటూరు వాళ్ళకి తీసుకున్నాం. గుంటూరు. ఈ లోడ్లో మనకి హైదరాబాద్ ప్లస్ మహబూబ్నగర్ ప్లస్ గుంటూరు వెళ్తున్నాయండి. ఇటువంటి క్వాలిటీ అనిమల్స్ కావాలని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. ఈ గేదె వచ్చేసి మనకి ఇంకో గేదె అండి. దీని దగ్గర మనకి 18 లీటర్లు చూసుకోవడం కూడా జరిగింది. దీన్ని రెండు పూట్ల మిల్కింగ్ కూడా, లైవ్ మిల్కింగ్ కూడా పెట్టడం జరిగిందండి. మనకి మన యూట్యూబ్ ఛానల్ కూడా లైవ్ మిల్కింగ్ ఉంది. ఈ గేదె కూడా తీసుకోవడం జరిగిందండి. ఇటువంటి క్వాలిటీ అనిమల్స్ కావాలని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అండి. ఓన్లీ క్వాలిటీ మీద ప్లస్ బ్రీడ్ మీద వర్క్ చేస్తున్నాను. ఇంకో గేదె వచ్చేసి మనకి ఇది కూడా చూసుకోవచ్చు అండి. ఇది కూడా ఫుల్ సైజ్ గేదె. ఇది కూడా ఫుల్ ఫుల్ అంటే ఫుల్. ఇది వచ్చేసి మనకి మూడో ఈతలో ఉంది. మనకి ఇది కూడా 18-19 లీటర్ల కెపాసిటీ గేదె. మనకి ఆడికి వెళ్ళి 7-8 లీటర్లు ఇచ్చి దాని గ్యారంటీ మీద ఇవ్వడం జరిగింది. ఇంకోటి ఇది వచ్చేసి, ఇది కూడా ఫుల్ సైజు గేదె. ఇది కూడా మనకి రెండో ఈత, మూడో ఈతలో ఉంది. మీరు వెనక చూస్తున్నారు, ఇది మంచి గేదె. ఇది ఒరిజినల్ ఆరు పళ్ళ మీద ఉంది, రెండో ఈత పడ్డ. ఈ లాస్ట్ చూస్తున్న గేదె మనకి క్వాలిటీ గేదెలు అయితే మనకి ట్రావెల్ అయ్యి ఇంకొక 7 డేస్లో మనకి ఆంధ్ర, తెలంగాణలో ఉంటాయండి. ఇది వచ్చేసి తొలిపడ్డ అండి. తొలిపడ్డ కొంచెం ఓపెన్ కొమ్ము, కానీ పాలకు చాలా మంచి క్వాలిటీ అండి. జై హింద్.